సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. ఆయన పోలీసులు రాజంపేట సబ్ జైలుకు తరలించారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు Posani Krishnamurali CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ మీద తీవ్రమైన పదజాలంతో విమర్శలు, ఆరోపణలు చేశారు. ఆయన కులాలు, సినీ అభిమానులు, రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారని ఆయన మీద కేసు నమోదైంది. ఈ కేసులో ఆయన అరెస్ట్ చేసిన పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో విచారణ రాత్రి వేళ సాగడం చర్చనీయాంశమైంది. గురువారం రాత్రి 9:30 గంటల నుంచి శుక్రవారం ఉదయం 5 గంటల వరకు కోర్టులో విచారణ జరిగింది. పోసాని తరఫు ప్రముఖ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. అసలు పోసాని యొక్క అరెస్టు సక్రమంగా లేదని, భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి 41A నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని పొన్నవోలు కోర్టును కోరారు. కానీ మేజిస్ట్రేట్ ఈ వాదంతో ఏకీభవించలేదు. చివరికి పోసానికి 14 రోజుల వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు అయితే ఇచ్చారు. పోసాని కడప సెంట్రల్ జైలుకి తరలిస్తే అక్కడ మార్చి 13 వరకు ఉంటారు. అయితే ఈ కేసులో భాగంగా పోసాని ప్రశ్నించేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా పోలీసులు కోర్టుని కస్టడీ కోరే అవకాశం ఉంది. కస్టడీకి అనుమతిస్తే పోలీసులు పోసాని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. ఓబులవారి మండలం కోరుకుంట్లకు చెందినటువంటి జనసేన నేత జోగినేని మణి నెల 24న పోలీసులకి పోసాని మీద ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కూడా ఆధారాలు సమర్పించారు. పోలీసులు 196, 353/2, 111 రెడ్ విత్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఫిబ్రవరి 26న పోసాన్ని హైదరాబాద్లో ఆయన ఇంట్లో అరెస్ట్ చేశారు. తర్వాత ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పోసాని మాత్రం తన వ్యాఖ్యల్ని వక్రీకరించారని అంటున్నారు. తన భార్యను దూషించిన వారి వ్యాఖ్యల్ని తొలగించి తను మాట్లాడినవే ఉంచారని ఇది అన్యాయం అంటున్నారు. అయితే పోసాని అరెస్ట్ అయిపోయారు కాబట్టి నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తారనేటువంటి చర్చ మాత్రం ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున నడుస్తుంది. అయితే పోసాని కృష్ణమురళి విషయంలో మాత్రం నేరుగా కోర్టులో జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక స్క్రిప్ట్ తనకి ప్రతి వారం లేదా ప్రతి నెల వచ్చేదని, అందులోంచి మాత్రమే తను మాట్లాడానని, తన పార్టీ కానీ తన పార్టీ పెద్దలు కానీ అంటే వైసీపీ కానీ వైసీపీ పెద్దలు కానీ తను ఇట్లా మాట్లాడాలని ఉసిగొల్పారంటూ కోర్టులో పోసాని కృష్ణమురళి జడ్జి ముందు అట్లాగే విచారణలో దాదాపు 9 గంటల విచారణ జరిగింది. ఈ విచారణలో అట్లాగే దాదాపు ఒక 6 గంటల పై 8 గంటల వరకు కూడా కోర్టు వాదనలు జరిగాయి. రాత్రి 9:30 నుంచి ఉదయం 5 దాకా కోర్టు వాదన జరిగింది. దానికి ముందు ఉదయం 9 నుంచి సాయంత్రం 9 దాకా కూడా 9 గంటలు 12 గంటల పైగా పోలీస్ విచారణ జరిగింది. బ్రేక్, ఫుడ్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే లంచ్ టైం అవి, డిన్నర్ టైం. సో దాదాపు 10 గంటలేమో పోలీసు విచారణ జరిగింది. దాదాపు 10 గంటలేమో కోర్టు విచారణ జరిగింది. సో ఈ క్రమంలో ఆయన అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి తనని ఇట్లా ఉసిగొల్పారని, తన తప్పు ఉన్నప్పటికీ కూడా ఎవరన్నా అట్లా ప్రేరేపించినప్పుడు తాను మాట్లాడకూడదని, తెలియక మాట్లాడాను తప్పని, అట్లాగే ఒక స్క్రిప్ట్ అనేది వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ ఆఫీస్ నుంచి వచ్చేదని, అందువల్ల కూడా తను అట్లా మాట్లాడినట్టుగా అర్థం చేసుకోవాలంటూ పోలీసులను కానీ కోర్టులో జడ్జిని కానీ ఆయన ప్రాధేయపడినట్టు తెలుస్తుంది. అట్లాగే ఈయన మీద ఆల్రెడీ ఉన్న ఈ కేసు కాకుండా ఈ రిమాండ్లో ఉన్న ఇన్నాళ్లలో ఇంకొక కేసును కూడా మళ్ళీ పట్టుకొచ్చేలాగా పోలీసులు అనేక కేసులు ఈయన మీద ఉన్నాయని వాటిలన్నింటినీ కూడా తెర మీద తీసుకొచ్చే విధంగా పోలీసులు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది.